మనం ఈ చలికాలంలో స్నానం చేయాలంటే మాత్రం చన్నీళ్ళతో చేయలేం. హీటర్తో కానీ వాటర్ని హీట్ చేస్తే కొంచెం టైం అయితే పడుతుంది. అవి హీట్ అయినాక మన టైంని వేస్ట్ చేసుకొని వేచి ఉండాల్సిందే. ఫ్లిప్కార్ట్లో ఫైవ్ లీటర్ గీజర్ని క్రాంప్టన్ కంపెనీని అయితే ఆర్డర్ చేయడం జరిగింది. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన క్రాంప్టన్ ఫైవ్ లీటర్స్ గీజర్ని అన్బాక్సింగ్ చేద్దాం. దీని యొక్క రేట్ ఏంది, దీని యొక్క సిగ్నిఫికెన్స్ ఏంది, ఇది ఎలా ఉండబోతుందో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఉంది. ఈ చలికాలంలో ప్రతి ఒక్కరికి కూడా వాటర్ని హీట్ చేసుకోవడం అవసరం కాబట్టి నేనైతే గీజర్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నా. ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అన్బాక్సింగ్ చేసేస్తున్నా, లేట్ చేయకుండా అన్బాక్సింగ్ చేద్దాం ఫాస్ట్గా. వావ్, నేనైతే వైట్ కలర్ని బుక్ చేసిన, మనకు వైట్ కలరే వచ్చిందండి. రావడం కూడా ఇంకా ఉన్నాయో చూద్దాం. ఇలా ఏంలో ఓన్లీ థర్మాకోల్ షీట్స్ ఉన్నాయి. యూజర్ మాన్యువల్ గైడ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. దీన్ని వాల్కి పెట్టడానికి రెండు స్క్రూలు కూడా అయితే ఇచ్చిర్రు. వీటిని మీరు జాగ్రత్త పెట్టుకొని ఇన్స్టాల్ చేసినప్పుడు ఆ టెక్నీషియన్ కావాలి కాబట్టి వాళ్ళకి జాగ్రత్త పెట్టుకోండి. మనం దీన్ని ఎలా ఆపరేట్ చేసుకోవాలో యూజర్ మాన్యువల్ గైడ్లో ఉంటుందండి. యూజర్ మాన్యువల్ గైడ్ కూడా మీరైతే ఒకసారి చూసుకోండి. ఇందులో వారంటీ కార్డు కూడా ఉంటుంది. ఈ వారంటీ కార్డును కూడా మీరు మీ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకసారి ప్రోడక్ట్ను చూసినట్లయితే ఇది అవుట్లెట్ అండి, ఇది ఇన్లెట్. ఇన్లెట్ అంటే మీరు చూడొచ్చు ఇక్కడ అవుట్ ఇన్ అని ఉంది కదా. ఇన్ అంటే మనకు వాటర్ ఏదైతుందో, మన ట్యాంకులంగా వచ్చే వాటర్ పైప్ ఏదైతుందో ఆ పైప్ని మనం ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ దీనికి సెట్ చేసుకోవాలి. ఇది అవుట్ అండి. ఇది అవుట్ అంటే వాటర్ హీట్ అయిన తర్వాత వచ్చే అవుట్లెట్ అన్నమాట. దీన్ని అవుట్లెట్ మీరు చూసుకోవచ్చు. మనకు వాటర్ హీట్ అయిందా లేదా అనేది మనకి ఇక్కడ ఈ యొక్క ఇండికేటర్ చూపిస్తాయండి. ఇది ఎల్ఈడి ఇండికేటర్ అండి. ఎల్ఈడి ఇండికేటర్ అంటే ఎల్ఈడి అంటే లైటింగ్ ఎమిటెడ్ డయోడ్, వాటితో తయారు చేసిన ఎల్ఈడి లైట్స్ ఇవి. ఎప్పుడైతే మనం గీజర్ యొక్క పవర్ సప్లైని మనం ఎప్పుడైతే ఆన్ చేసుకుంటామో, ఈ మిషన్ని ఎప్పుడైతే మనం రన్ చేసుకుంటామో, రన్ అయినప్పుడు మనకి ఇక్కడ రెడ్ ఎల్ఈడి అనేది లైట్ అనేది రావడం జరుగుద్ది. ఈ రెడ్ ఎల్ఈడి లైట్ అనేది ఎప్పుడైతే గ్రీన్కి మారుతుందో ఇందులో ఉన్న వాటర్ ఎప్పుడైతే వాటర్ అనేది హీట్ అయిందని మీనింగ్ అండి. ఇది జూనో అండి. క్రాంప్టన్లో చాలా రకాల మోడల్స్ ఉంటాయి. ఇది జూనో ఫైవ్ లీటర్స్ అండి. దీని యొక్క హీటింగ్ చూసుకుంటే దీంట్లో three thousand watts high quality copper ఎలిమెంట్ని అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఎక్కువ సమయాన ఫైవ్ లీటర్స్ వాటర్ని అయితే ఇది హీట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రెషర్ కెపాసిటీని చూసుకుంటే సిక్స్ పాయింట్ ఫైవ్ బార్ అండి. బార్ అంటే కేజీ ఫర్ సెంటీమీటర్ స్క్వేర్లో ప్రెషర్ని కొలుస్తూ ఉంటుంది. దీని యొక్క బాడీ చూసుకుంటే బాడీ మొత్తం ప్లాస్టిక్తో అయితే తయారు చేయడం జరిగిందండి. ఇందులో యొక్క ఫైవ్ లీటర్స్ ట్యాంక్ని చూసుకుంటే మనకి గీజర్లో ఫైవ్ లీటర్స్ ట్యాంక్ని స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిరండి. ఆ స్టెయిన్లెస్ స్టీల్ కూడా స్టీల్స్లో గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్స్ ఉంటాయి. ఆ గ్రేడ్ని బట్టే ఇందులో స్టెయిన్లెస్ స్టీల్ అనేది ఆ గ్రేడ్ని బట్టే అది ఎంత బిల్డ్ క్వాలిటీ ఉన్నదో మనం చెప్పొచ్చండి. దీంట్లో మూడు వందల నాలుగు గ్రేడ్ల స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ని అయితే యూజ్ చేయడం జరిగింది. ఇందులో ఫిట్ చేసిన ట్యాంక్ని కూడా వాళ్ళు సింగిల్ లేయర్తోనే వెల్డింగ్ అయితే చేయడం జరిగింది. అలా సింగిల్ లేయర్తో వెల్డింగ్ చేయడం ద్వారా ఇందులో వాటర్ అయితే అసలు లీకేజ్ కాదు, పాసిబిలిటీసే ఉండవండి. లీక్ అసలు వాటర్ అనేది లీక్ అవ్వదు. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో అధిక నాణ్యత కలిగిన three thousand watt copper heating ఎలిమెంట్ని అయితే యూజ్ చేయడం జరిగింది. దాని ద్వారా వాటర్ అనేది చాలా తక్కువ టైంలోనే హీట్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో మనకు heat resistance and strong body అండి. హీట్ రెసిస్టెన్స్ ఏంటంటే మనకు ఇందులో ట్వంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్స్ నుండి సెవెంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్స్ వరకు ఇందులో వాటర్ అనేది హీట్ అవ్వడం జరుగుతుంది. దాని ద్వారా హై రెసిస్టెన్స్ని యూజ్ చేయడం వల్ల ఇందులో ఈ స్టెయిన్లెస్ స్టీల్ అనేది తుప్పుకి గురి కాదండి, తుప్పు అసలు పట్టదు. అలాంటి రెసిస్టెన్స్ని అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది. ఇందులో ఫోర్ లెవెల్ సేఫ్టీ గైడ్ లైన్స్ని అయితే యూజ్ చేయడం జరిగింది. ఒకటి a stem thermostat, fusible plug, a pressure valve, pressure release valve, automatic thermal cut ఆఫ్తో కూడిన లేయర్స్ని అయితే ఇందులో వాడడం జరిగింది. సురక్షితమైన ఆపరేషన్ అందించే నాలుగు పొరల వలయాన్ని అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది. దీని యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనం దీని యొక్క విడ్త్ వచ్చేసి ట్వంటీ సెవెన్ సెంటీమీటర్స్ అండి. దీని యొక్క హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ సెంటీమీటర్స్. దీని యొక్క డెప్త్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్. దీని యొక్క వెయిట్ చూసినట్లయితే మనం నాలుగు కేజీల రెండు వందల గ్రాముల వెయిట్ అయితే ఇది ఉంటుందండి. దీని యొక్క వారంటీ చూసుకుంటే, దీని యొక్క వారంటీ పీరియడ్ని చూసుకుంటే మాత్రం ఈ ప్రొడక్ట్ మొత్తం మీద మనకు రెండు సంవత్సరాల వారంటీ అయితే ఉన్నది. ఏదైనా ఫిజికల్ డ్యామేజ్ మనం చేసినట్లయితే ఈ టూ ఇయర్స్లో మనకు వారంటీ అయితే ఉండదు. ఇది మనం పగలగొట్టడం లేకపోతే ఇంకేమైనా చేయడం, ఈ వైర్లు ఏమైనా తెగ్గొట్టడం లాంటివి చేస్తే ఈ ప్రోడక్ట్ మీద వారంటీ అయితే ఉండదండి. ఆటోమేటిక్గా ఏమైనా అయితే మాత్రం మనకు టూ ఇయర్స్ వరకు ఈ ప్రోడక్ట్ మీద అయితే వారంటీ ఉంటుంది. దీని లోపల ఉన్న హీటింగ్ ఎలిమెంట్స్ పైన కూడా మనకు టూ ఇయర్స్ వారంటీ అయితే వర్తిస్తుంది. మనకు లోపల ఉన్న స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన ట్యాంక్ అనేది ఫైవ్ ఇయర్స్ వరకు మనకైతే వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో ఆ ట్యాంక్ ఏమైనా జరిగితే మనం మళ్ళీ మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకో డౌట్ రావచ్చండి, మనం ఫ్లిప్కార్ట్లో కానీ ఆన్లైన్ సర్వీస్లో ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ని ఈ డ్యామేజ్ అయినా, లేకపోతే ఇంకేమైనా ఫిజికల్ డ్యామేజ్ అయినా, ఇంకేమైనా ట్యాంక్కి ఏమైనా డ్యామేజ్ అయినా ఈ ప్రొడక్ట్స్ని మనం ఎలా సర్వీస్ చేసుకోవాలి, ఆ సర్వీస్ మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే డౌట్ కూడా మీకు రావచ్చు. మనం ఆన్లైన్లో టోల్ ఫ్రీ నెంబర్స్ ఉంటాయి, మనకు యూజర్ మాన్యువల్ గైడ్ ఇచ్చారు కదా, ఆ యూజర్ మాన్యువల్ గైడ్లో టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. కస్టమర్ సర్వీస్కి మనం కాల్ చేయడం ద్వారా దీన్ని మనం సర్వీస్ చేయించుకోవచ్చు. లేదా ఆథరైజ్డ్ క్రాంప్టన్ ఆథరైజ్డ్ స్టోర్స్ ఉంటాయండి, ఆ స్టోర్స్ దగ్గరకు వెళ్ళి కూడా మనం దీని అయితే సర్వీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అందరూ గీజర్ని యూజ్ చేయాలంటే భయపడుతూ ఉంటారండి. ఎందుకంటే ఇది షాక్ కొడుతుందేమో మన వాటర్ను ఉపయోగించేటప్పుడు, లేకపోతే స్నానం చేసేటప్పుడు ఇందులో వాటర్ లీకేజ్ అయ్యి మనకి ఏమైనా షాక్ కొడుతుందేమో అనే డౌట్ అయితే అందరికీ ఉంటుంది. దీన్ని ప్లాస్టిక్ బాడీని యూజ్ చేయడం ద్వారా నాలుగు లేయర్స్ నాలుగు లేయర్ల సేఫ్టీని ఇందులో యూజ్ చేయడం ద్వారా ఇది షాక్ అనేది కొట్టదండి. కాబట్టి ఇందులో షాక్ కొట్టడం, ఈ పేలిపోవడం అట్లాంటివి అయితే అసలు జరగనే జరగవు. అలాంటి భయాలు అయితే మీరు వదిలిపెట్టుకోండి. మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చండి, ఇందులో మనకు వాటర్ ఎంత హీట్ అవుతుంది, లేకపోతే వాటర్ ఎక్కువ హీట్ అయితే మా మా శరీరం ఏమైనా కాలిపోయే అవకాశం ఉంటుంది కదా అని కూడా డౌట్ రావచ్చు మీకు. మనం ఎప్పుడైతే ఈ యొక్క ప్లగ్ మనం ఎప్పుడైతే ఆన్ చేసుకున్నామో, పవర్ సప్లై ఎప్పుడైతే దీనికి వస్తుందో, ఇన్లెట్ నుండి ఎప్పుడైతే వాటర్ మనకి ఇందులో వస్తుందో అప్పుడు మనం పవర్ సప్లై ఆన్ చేసుకున్నప్పుడు రెడ్ లైట్ అయితే వెలగడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించుకోవచ్చు, ఎల్ఈడి రెడ్ లైట్ వెలుగుతుంది. ఇది దీని యొక్క కెపాసిటీ కూడా ట్వంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి సెవెంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకే ఈ వాటర్ అనేది ఇది హీట్ చేస్తుంది. అంతకు పైన ఈ వాటర్ అనేది హీట్ చేయదు. ఆటోమేటిక్గా ఈ రెడ్ ఎల్ఈడి లైట్ నుండి గ్రీన్ ఎల్ఈడి లైట్లోకి ఆటోమేటిక్గా అదే పడిపోతుంది. ఎప్పుడైతే గ్రీన్ లైట్ వెలిగిందో ఆ వాటర్ యొక్క హీటింగ్ అనేది ట్వంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి seventy five degree centigrade water అయితే హీటింగ్ అయితే ఉండడం జరుగుతుంది, వెలగడం జరుగుతుంది. ఆటోమేటిక్గా హీటింగ్ అనేది పడిపోవడం కూడా జరుగుతుంది. అంతే, అది స్టేబుల్గా ఆగిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే వాటర్ మళ్ళీ కూల్ అవుతుందో, మనం ఇందులో వాటర్ని ఎప్పుడైతే మనం అవుట్లెట్ ద్వారా వాటర్ని ఎప్పుడైతే తీసుకుంటామో మళ్ళీ ఇది ఆటోమేటిక్గా రెడ్ లైట్ అయితే వెలగడం జరుగుతుంది. ఇందులో ఉన్న వాటర్ హీట్ అయినప్పుడు గ్రీన్ లైట్లోకి ఆటోమేటిక్గా పడిపోవడం జరుగుతుంది. ఇది instant Crompton Juno five litres water geyser అండి. ఆటోమేటిక్గా ఇన్స్టాంట్గా పనిచేయడం జరుగుతుంది. ఎక్కువసేపు మనం పవర్ సప్లై ఆన్లో ఉన్న ఆన్లో పెట్టి మర్చిపోయినా కానీ ఏం కాదు, మీరు భయపడాల్సిన పని అయితే ఉండదు. ఇలాంటి మరెన్నో ప్రొడక్ట్స్ నా ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తా కాబట్టి, అన్బాక్సింగ్ మరియు రివ్యూని తెలియజేస్తా కాబట్టి ఖచ్చితంగా వాటిని మీరు మిస్ కాకుండా ఉండాలంటే నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.